అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. నిన్న వీడియోలో మెన్షన్ చేశా కదండి, యోగా క్లాస్ మార్నింగ్ డైలీ 5:30కి ఉంటుందనేసి. ఈరోజు ఎక్కడ జరుగుతుంది యోగా అనేది మీకు వ్యూ చూపిస్తాను. కృష్ణానది ఒడ్డున మనకి చెట్ల మధ్యలో ఇక్కడ వ్యూ చూస్తున్నారు కదా అండి. యోగా క్లాస్ ఇలా జరుగుతుంది ప్రకృతికి దగ్గరగా. మార్నింగ్ లేవగానే అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరు వ్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కూడా వ్యూని చూసి ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share to your family and friends.
And also please subscribe to my channel. ఇలాంటి ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి and subscribe to my channel.
పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి. పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి. కొండల్లో ఉరికింది గోదావరి.